గొడవలు దేవుని చిత్తమా? గొడవలు దేవుని చిత్తమా? కాదు కదా. కానీ మీకు తెలుసా, ఆ గొడవ రాకపోతే అబ్రహామును లోతు వదిలేవాడు కాదు. దేవుడు సిద్ధపరిచినటువంటి స్వాస్థ్యములో లోతు కూడా పాలివాడయ్యేవాడు. కానీ ఇక్కడ అబ్రహాముని సింగిల్గా పిలిచాడు దేవుడు. ప్రేమను బట్టి లోతును ఎంటేసుకొని వచ్చాడు అబ్రహాం. దేవుడు అబ్రహామును తీసుకొని రమ్మన్నాడా? తెమ్మన్లా. వాడికి తండ్రి లేడు, నేను కూడా వదిలేస్తే వాడికి ఇంకెవరున్నారు అని సెంటిమెంట్ సెంటిమెంట్తో వెంటేసుకొని తెచ్చాడు లోతుని. కానీ లోతుని ఎడబాయనంత వరకు దేవుడు అబ్రహాముతో స్వాస్థ్యాన్ని గురించి మాట్లాడాల. ఎప్పుడైతే వీళ్ళ మధ్యలో గొడవ వచ్చి డివైడ్ అయ్యారో, ఆదికాండం పదమూడులో దేవుడు మాట్లాడుతున్నాడు. లోతు అబ్రహామును విడిచిపోయిన తరువాత దేవుడు అబ్రహాముతో అంటున్నాడు, నీ కనులెత్తి ఈ దేశమును చూడు, దాని పొడవు వెడల్పున దానిలో సంచరించు, ఉత్తరపు తట్టు, దక్షిణపు తట్టు, తూర్పు తట్టు, పడమట తట్టు నలు దిక్కులా చూడు.
ఉత్తరపు తట్టు దక్షిణపు తట్టు, ఎందుకనగా.
నీవు చూచుచున్న ఈ దేశమును నీకును నీ సంతానమునకును, లోతు సంతానానికి కాదు మిస్టర్ అబ్రహాం, నీకును నీ సంతానమునకును నిత్య స్వాస్థ్యముగా నేను అనుగ్రహిస్తాను. ఇప్పుడు గొడవ జరిగింది. అప్పటిదాకా తన వెంట నడిచిన లోతు తనను విడిచిపోయాడు. ఇప్పుడు అబ్రహాం ఎంత వేదన పడి ఉంటాడు, ఎంత బాధపడి ఉంటాడు, ఎంత దుఃఖపడి ఉంటాడు. కానీ లోతు వెళ్ళిపోయిన తరువాత దేవుడు అబ్రహామును ఆశీర్వదించడం మొదలుపెట్టాడు. దేవుడు అబ్రహాముని ఎత్తిపట్టడం మొదలుపెట్టాడు. దేవుడు అబ్రహాముని, అబ్రహాము సంతతిని వాగ్దానములతో దీవించటం మొదలుపెట్టాడు. ఇప్పుడు దీన్ని బట్టి మీకేమర్థమైంది? గొడవ కీడా మేలా? హలో, మరి అట్లయితే మీ ఇంట్లో గొడవలు జరిగినప్పుడు నువ్వు ఎందుకు నెత్తిన వస్త్రం వేసుకొని కూర్చుంటున్నావు? ఈ వచనాలు ఎందుకు గుర్తుండవు నీకు? మనుషులం కాబట్టి వింటాం, వదిలేస్తాం కాబట్టి. నిజంగా ఈ రెండు వచనాలు నువ్వు గుర్తుపెట్టుకుంటే చాలు, ఈ కూటానికి న్యాయం జరిగిద్ది. ఇక నీకు మెంటల్ టెన్షనే ఉండదు, ఆందోళనే ఉండదు, వేదన, అశాంతి, కన్నీరు ఉండదు. సంతోషం, సమాధానం, ప్రశాంతత ఉంటుంది. ఎందుకో తెలుసా? ఏదొచ్చినా నీ డైలాగ్ ఒకటే, రాని అదంతా నా సేవ చేస్తుంది, రాని. గొడవ గొడవ వచ్చావా చెయ్యి, నువ్వు ఏం సేవ చేయడానికి వచ్చావా, రావే వచ్చి సేవ చేసిపో. అల్లరి అల్లరి వచ్చావా, రావే, ఎందుకు వచ్చావో, నువ్వు ఏం సేవ చేయడానికి వచ్చావో వచ్చి చేసిపో. రోగం వచ్చావా, రా, నువ్వు కూడా నాకు సేవ చేయాల్సిందే. సమస్తము దేవునికి సర్వెంట్స్. ఆయన కొడుకులం కూతుళ్ళమైన మనకు కూడా సమస్తము సర్వెంట్స్.